పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించడం ద్వారా వైసీపీ పార్టీ తనకు వెన్నుముక ఇంకా ఉన్నది అని నిరూపించుకుంది. నిజానికి గతంలో అనేక మార్లు Swetchha Media హెచ్చరిస్తూనే ఉంది, ప్రతి బిల్లుకు గంగిరెద్దులాగా తల ఊపడం ప్రమాదకరమని, బీజేపీకి తొత్తుగా వ్యవహరించడం ప్రమాదకరమని, బీజేపీకి సన్నిహితంగా మెలగటం ప్రమాదకరమని హెచ్చరించి ఉంది. కనీసం ఇప్పుడైనా జేపీసీకి వక్ఫ్ సవరణ బిల్లు వెళ్ళింది. అంతకుముందు జరిగిన చర్చలో వైసీపీ పాల్గొంటూ వైసీపీ ఆ బిల్లును వ్యతిరేకించింది. లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లును వైఎస్ఆర్సీపీ వ్యతిరేకించింది. సభలో బిల్లు ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నామని పార్టీ లోక్సభ పక్ష నేత మిథున్ రెడ్డి తెలిపారు. ముస్లిం వర్గాల్లో అనేక ఆందోళనలు ఉన్నాయి కాబట్టి ఈ బిల్లును మరింత ముందుకు తీసుకువెళ్లే క్రమంలో ముస్లిం సమాజాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ లేవనెత్తిన ఆందోళనతో పూర్తిగా ఏకీభవిస్తున్నాం. వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉన్నదని ఎంపీ మిథున్ రెడ్డి పేర్కొన్నారు. నిజానికి వైసీపీ వారు నలుగురే ఉన్నారు, రాజ్యసభలో 11 మంది ఉన్నారు. అవన్నీ అలా ఉంచితే చంద్రబాబుకు కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని కానీ గట్టిగా వ్యతిరేకించేవారు టీఎంసీ, తృణమూల్ కాంగ్రెస్ వారు ఉన్నారు. కానీ వైసీపీ ఎందుకు అంత బలంగా, వైసీపీ పార్లమెంటు సభ్యులు ఎందుకు బలంగా గళం ఎత్తట్లేదు అనే విమర్శ సామాన్య ప్రజల్లో వచ్చేసింది. ఈ విమర్శ వైసీపీ మనుగడకు అంత మంచిది కాదు. కాబట్టి వైసీపీ తన ఆలోచన ధోరణిని మార్చుకోవాల్సి ఉంటుంది. బీజేపీ ఏంటంటే కసాయి లాంటిది. ఆ కసాయికి గొర్రె మీద ప్రేమ ఉండదు. కాబట్టి కసాయి చేసే ప్రతి పనిని గొర్రెలాగా తల ఊపాల్సిన అవసరము వైసీపీకి ఉండకూడదని ప్రజలు గట్టిగా కోరుకుంటున్నారు. వైసీపీ కార్యకర్తల్లో కూడా ఈ బలమైన అభిప్రాయం ఏర్పడింది. దీనిని గుర్తించి పార్టీ అధిష్టాన వర్గం మరి వ్యవహరిస్తున్నదా, ఇది లేకపోతే ఒక ఎక్సెప్షన్ అనేది మనకు తెలియదు. నిజంగా ఇటీవల ఎన్నికల్లో ముస్లిం మైనారిటీలు జగన్మోహన్ రెడ్డికి గట్టి మద్దతుదారులుగా ఉంటారని, రిజర్వేషన్లు ప్రవేశపెట్టిన రాజశేఖర రెడ్డి గారికి కృతజ్ఞతగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారని భావించారు. కానీ ప్రతి పిల్లవాడికి, పుట్టిన ప్రతి శిశువుకు 15,000 15,000 15,000 ఇవ్వటం వల్ల అదే ఇస్తారన్న వాగ్దానం చంద్రబాబు చేయటం వల్ల దీనివల్ల ముస్లిం మైనారిటీలు ఎక్కువ లబ్ధి పొందుతారన్న అభిప్రాయం వారిలో కలిగింది. వారిలో కూడా చాలామంది టీడీపీ కూటమికి ఓటు వేశారు. ఒక వైపున బీజేపీతో పొత్తు ఉన్నప్పటికీ టీడీపీ కూటమికి ఓటు వేశారు. దీనిని బట్టి అంటే వారి తాత్కాలిక ప్రయోజనాలు చూసుకుంటున్నారే తప్ప దీర్ఘకాల ప్రయోజనాలు చూసుకోవటం లేదని భావించవచ్చు. అది అలా ఉంచితే వక్ఫ్ చట్టం 1995లో పలు మార్పులు తీసుకురావడంతో పాటు చట్టం పేరును Unified Waqf Management Empowerment Efficiency Development Act 1995గా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం రూపొందించిన వక్ఫ్ సవరణ బిల్లు 2024ను పార్లమెంటులో ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టగా అడ్డుకునేందుకు ప్రయత్నించాయి. సమాజంలో ఓ వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని రూపొందించిన ఈ క్రూరమైన బిల్లు వద్దే వద్దంటూ నినదించాయి. రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ఈ బిల్లును ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశాయి. బీజేపీ సహా అధికార ఎన్డీఏ కూటమి పక్షాలు బిల్లుకు మద్దతు ప్రకటించాయి. అంటే టీడీపీ కూడా మద్దతు ప్రకటించింది. చివరకు ప్రతిపక్షాల నిరసనతో ప్రభుత్వం దిగొచ్చింది. జాయింట్ పార్లమెంటరీ పరిశీలనకు బిల్లుకు పంపిస్తున్నట్లు తెలిపింది. అంటే ఈ జేపీసీకి వెళ్తే అది చాలా దీర్ఘకాలం పడుతుంది. దీనిపై ముస్లిం ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఏమన్నారో చూద్దాం. వక్ఫ్ చట్టంలో ఇష్టారాజ్యంగా సవరణలు చేయటాన్ని ఖండిస్తున్నాం. రాజ్యాంగ మౌలిక నిర్మాణంపై దాడి చేయటంపై దుర్మార్గం. ముస్లింలను శత్రువులుగా భావిస్తున్నారు. అందుకు ఈ బిల్లే నిదర్శనం. దర్గా, మసీదు, వక్ఫాస్తులను స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారా? ఈ బిల్లు ద్వారా దేశాన్ని ముక్కలు చేయాలనుకుంటున్నారా? ఏకం చేద్దామనుకుంటున్నారా? బిల్లును వ్యతిరేకంగా ఇప్పటికే రూల్ 72 కింద నోటీస్ ఇచ్చాం. ప్రభుత్వం తక్షణమే బిల్లును ఉపసంహరించుకోవాలని ఓవైసీ డిమాండ్ చేశారు. అది దేశ రాజకీయాల్లో కీలకమైన సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఏమన్నారో కూడా చూద్దాం. కరడుగట్టిన బీజేపీ మద్దతుదారులను సంతోషపడటానికి బిల్లును తీసుకువచ్చారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను నియమిస్తారా? ఇతర మత సంస్థల విషయంలో ఇలాగే చేయగలరా? ఎన్నికల్లో లబ్ధి కోసం బిల్లు రూపొందించారు. బీజేపీ రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తోంది. ఆ పార్టీ పేరును భారతీయ జమీన్ పార్టీగా మార్చుకోవాలి. వక్ఫ్ బోర్డులను భూములు కాజేయాలని చూస్తున్నారు. బీజేపీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వక్ఫ్ బోర్డు భూములను అమ్మబోమంటూ గ్యారంటీ ఇవ్వాలి. ముస్లింల హక్కులను దోచుకుంటామంటే చూస్తూ ఊరుకోం, ఖచ్చితంగా అడ్డుకుంటామని కూడా అఖిలేష్ యాదవ్ చెప్పారు. అంటే ఈ ఈ ఈ అంశం మీద ఇండియా కూటమి పార్టీలు ర్యాలీ అయితే వారందరూ హిందూ వ్యతిరేకులు, ముస్లింలకు అనుకూలురు అనే ఇమేజ్ని జనాన్ని పర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటాం కదా, ఆ పర్సెప్షన్ తీసుకురావటానికి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తుంటుంది. అయితే ఇది భారతీయులు సహజంగా వారు శాంతిప్రియులు, సహజీవనాన్ని కోరుకుంటారు. అందువల్లనే ఇటీవలి ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో యూపీ, రాజస్థాన్, హర్యానాలలో బీజేపీ ఎత్తుగడలు పారలేదు. మతావేశాన్ని రెచ్చగొట్టి, లేకపోతే రామభక్తిని రెచ్చగొట్టి, హిందూ భావజాలాన్ని రెచ్చగొట్టి, ముస్లిం వ్యతిరేకతను రెచ్చగొట్టి ఎన్నికల్లో విజయం సాధించాలన్న ప్రయత్నం ఫలించలేదు. మరి ముస్లిం వ్యతిరేకతను ప్రోత్సహించడం ద్వారా మళ్ళీ ఏమన్నా పబ్లిక్ హిందూ మెజారిటీ ప్రజలను ఏకీకృతం చేయడానికి ప్రయత్నిస్తారా? అయితే ఈ ప్రయత్నం అంటే వక్ఫ్ ఆస్తులను మీద సవరణ చేయాలన్న ప్రయత్నము అది చిత్తశుద్ధితో చేస్తున్నారా, అల్టీరియర్ మోటివ్తో చేస్తున్నారా అన్న అనుమానం మైనారిటీలలో ఉంది, మెజారిటీ వర్గంలో కూడా అనుమానం ఉన్నది. ఇది ఆలయ భూములు కూడా ఇలాగే చేస్తారా? ఇప్పుడు ఆలయ భూములన్నింటినీ తమ అదుపులోకి తీసుకోవాలని ఒక పీఠాలు, మత సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. దానికి అంటే ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ తప్పించాలని కూడా చూస్తున్నాయి. అటువంటి సమయంలో మరి ఈ వక్ఫ్ బోర్డు ఎందుకు సవరణ ఎందుకు ప్రవేశపెట్టారు అంటే ఏది ఒక దీర్ఘకాలపు వ్యూహంతో చేస్తున్నారా, లేక ఎన్నికల వ్యూహమా, లేకపోతే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా ప్లస్ ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో ఇలాంటి తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి హిందూ భావోద్వేగాన్ని రెచ్చగొట్టడానికి చూస్తున్నారా అన్నది క్రమక్రమంగా క్రమక్రమంగా తెలుస్తుంది. ఏదైనా జేపీసీకి వెళ్ళటం అనేది ఒక సానుకూల అంశమే, అందుకు మనం ప్రభుత్వాన్ని అభినందించాలి.